ఓం నమ శివాయ. అందరికీ కార్తీక మూడో సోమవారం శుభాకాంక్షలు అండి. ఏంటి నాలుగో సోమవారం వచ్చిస్తే మూడో సోమవారం శుభాకాంక్షలు చెప్తున్నాను అనుకుంటున్నారా? ఇది మూడో సోమవారం వ్లాగ్ అండి. ఇంకా మా శివాలయంకి అయితే వచ్చాము. మా దారి దగ్గర దేవాలయాలు ఉన్నాయి కదా, ఇంకా అక్కడికైతే వచ్చాము. చాలా పురాతనమైన దేవాలయాలు అండి. ఇంక ఇక్కడ కాలభైరవ స్వామి ఉంటారు ఇలాగా. ఇంకా బయటనేని ఇంకా శివాలయంకి అయితే వెళ్తున్నామండి. ఇంకా మాకు వేణుగోపాల స్వామి, ఇక్కడ వేణుగోపాల స్వామి అండి. ఇంకా అలాగే మాధవ స్వామి కూడా ఉంటారు మాకు. చాలా బాగుంటాయండి మా దేవాలయాలు అయితే, చాలా అద్భుతంగా ఉంటాయి. ఇంకో మాధవ స్వామి దేవాలయం. ఇంకెక్కడికి వస్తే చాలా ప్రశాంతంగా ఎక్కడికో ఫారెస్ట్లోకి వెళ్ళామా అన్నట్టు ఉంటుందండి. ఎదురుకు కనబడుతుంది మాధవ స్వామి దేవాలయం. ఇంకా చాలా బాగుంటాయండి దేవాలయాలు అయితే మావి. ప్రశాంతమైన వాతావరణం, చాలా ఆహ్లాదంగా ఉంటాయి. చుట్టూ పచ్చని చెట్లు, పెద్ద పెద్ద వృక్షాలు, కొండలు, ఇంకా జలపాతం. మాకు దారి ఉందండి, చాలా అదృష్టం మేమైతే. ఇంకా అందరికీ మరొకసారి కార్తీక సోమవారం మూడో సోమవారం శుభాకాంక్షలు అండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఇంకా మీరు పూజ చేసుకున్నారా, మీరు ఎలా చేసుకున్నారో నాకు comment లో చెప్పండి. వీడియో కూడా చివరి వరకు చూడండి. చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. కొత్త వారైతే సపోర్ట్ చేస్తున్న వారందరికీ అందరికీ పేరు పేరున thank you అండి. చాలా బాగా సపోర్ట్ చేస్తూ మంచి కామెంట్స్ పెడుతూ అందరూ సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేస్తున్న వారందరికీ thank you so much అండి. ఓం నమ శివాయ. మనందరిపై శివయ్య అమ్మవారి దయ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంక ఇది మూడో సోమవారం పూజ అయితే ఇలా చేసుకున్నాను ఇంట్లో. ఇంకా సీతాఫలం, కొద్ది జాంకాయ. ఇంకా మాకు పూజ గది చిన్నది కదండి, ఇంకా అందులోనే నేను ఇలాగ అలంకరించుకుంటాను. నాకు చాలా ఇష్టం అండి మా పూజ గది అయితే. ఇంకా రేగిపళ్ళు, అరటిపళ్ళు ఇలా పెట్టి దీపాలు, ఒకటి నెయ్యి దీపం పెట్టానండి, ఇంకోటి కొబ్బరి నూనెతో పెట్టాను అలాగా. ఇంకే తులసమ్మ దగ్గర కూడా ఇలా పూజ చేసుకున్నాను. కమలాపళ్ళు, ఇంకా రేగిపళ్ళు పెట్టి, ఇంకా బద్రికా నారాయణ ఉసిరి చెట్టుకి అలాగే తులసమ్మకి ఇంక ఇలాగైతే పూజ చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. నాకు ఇష్టమైన నెల కార్తీక మాసం అయితే అయిపోతుందండి. ఇంకా 3 రోజులు ఎంతో ఉంది కదా, ఇంకా అమావాస్య వచ్చేస్తుంది, పాడ్యమి, పోలి పాడ్యమి. ఇంకా ఒత్తులు వదులుకున్నాక ఇంకా పూజ అయితే కార్తీక మాసం అయితే అయిపోద్ది. ఇంకా చాలా విశేషమైన నెల అండి ఇది కూడా, మార్గశిర మాసం, మార్గశిర లక్షవారాలు. మాకు ఇక్కడ కనకమహాలక్ష్మి తల్లి చాలా విశేషం కదా. ఎంతమందికి తెలుసండి కనకమహాలక్ష్మి అమ్మవారు? మాకు టౌన్లో ఉంటారండి. ఇంకా మాధవస్వామి దేవాలయంకి అయితే వచ్చాను. చూసారా చుట్టూ పచ్చని చెట్లు, ఇంకా అవన్నీ తోటలండి. అందరూ ఇంకా తోటలు చేసుకునేవారు దార నీళ్ళు తోటకి వదిలి ఇంకా అలా నీళ్ళు పెట్టుకుంటారు. ప్రతి మొక్కకి అరటి చెట్లు అన్నీ వేసుకుంటారండి. ఇంకా మా మాధవ స్వామి దేవాలయంలో గరుకుమంతుల వారండి, దర్శనం చేసుకోండి అందరూను. ఇంకా దేవాలయంలో చూసారా చుట్టూ స్వామివార్లండి. ఇంకా శ్రీమన్నారాయణ విష్ణుమూర్తి స్వరూపాలు అన్ని అవతారాలు. ఇంక ఇలాగైతే గుడిలోనే చుట్టూ దేవుడి ఫటాలు అయితే ప్రతిష్ఠించారండి, ఉంచారు. చాలా బాగున్నాయి. ఈ గుడి అయితే కొత్తగా ఇక్కడ మీకు చూపిస్తుంది అయితే కొత్తగా కట్టారండి, ఇది డెవలప్ చేశారు. ఇంకా గుడి అయితే చాలా చిన్నగా ఉండేదండి, ఇద్దరు ముగ్గురే పట్టేవారు గుడిలోని. ఇదంతా పెద్దది దేవాలయం చేశారండి, ఇదంతా కొత్తగా నిర్మించారు. నిర్మించి ఇంక ఇలాగా దేవుడు అవతారాలు అయితే పెట్టారండి. ఇంక చాలా బాగుంటుంది. ఇంక జనాలు ఎక్కువ పెరుగుతున్నారు కదా, ఇదైతే డెవలప్ చేశారండి. ఇలాగా అంతా కొత్తగా కట్టారు ఇదంతా. ముందైతే ఆ గుడి ఒక్కటే ఉండేదండి, చిన్న గుడి, అంతా తోటలే ఉండేవి. రావడానికైతే చాలా ఇద్దరు ముగ్గురు కలిసి వచ్చేవారు, చాలా దీనిగా ఉండేది. అంటే భయంగా ఏవైనా వస్తాయి కదా అనేసి భయంగా ఉండేది. ఇంకా ఇప్పుడైతే ఆ భయం లేదండి. ఇప్పుడు అన్నీ లైట్లు, ఇన్నాళ్ళంటే మా చిన్నప్పుడైతే లైట్లు కానీ ఏమి ఉండేవి కాదు. ఇంకా ఏదైనా టార్చ్ లైట్ ఇలాగ వెలుగుతోని తీసుకొని వచ్చేవారు. చాలా అప్పుడు రోజులు వేరే అండి, చాలా బాగుండేది అప్పుడును. ఇప్పుడు కూడా ఇంకా బాగుందండి. గుడి అంతా డెవలప్ చేశారు కదా, ఇంకా అంతా డెవలప్ చేసి లైట్లు ఇప్పుడు అన్నీ ఉన్నాయండి. మాకు చాలా అదృష్టం అండి, మాకు దారి ఇలాగ నిరంతరం ప్రవహించడం, ఇంకా దారితో పాటు ఇక్కడ దేవాలయాలు కూడా ప్రతిష్ఠించి ఇంకా పురాతనమైన దేవాలయాలు అండి ఇవైతే. ఇంకెక్కడైతే స్వామివారు అయితే కొంచెం అడిగానండి, గుడి ఎప్పుడు ప్రతిష్ఠించారు, స్వామివారు ఎలాగ ఆవిర్భవించారు అని అడిగితే ఇంకా పంతులు గారికి అయితే పూర్తిగా తెలీదండి, ఏవో కొద్దిగా తెలిసినవైతే చెప్పారు స్వామివారు అయితే. ఇంకా అదైతే కొద్ది వీడియో తీశానండి. ఇలాగా మా మాధవస్వామి దేవాలయం అయితే స్వామివారు చిరునవ్వుతో చాలా బాగుంటారండి. స్వామివారిని తీక్షణంగా చూస్తే మనసుకి ఎంతో ప్రశాంతంగా స్వామివారు చిరునవ్వుతో నవ్వుతుంటూ మనకాసి చూస్తున్నారా, మనకి ఇంకా దీవిస్తున్నారా, పలకరిస్తున్నారా మనకి అనేసి అన్నట్టు అనిపిస్తుందండి. స్వామివారు మనతో మాట్లాడుతున్నారా, ఇంకా అమ్మవార్లతో సహిత స్వామివారు మనతో మాట్లాడుతున్నారా అనిపిస్తుందండి. ఇంకా అంత బాగుంటుంది మా మాధవ స్వామి దేవాలయం అయితే. స్వామివారు చాలా బాగుంటారండి. ఇరు దేవేరులతో శ్రీదేవి భూదేవి మాత సహిత శ్రీ మాధవ స్వామిని నమోస్తుతే. ఇంకా మాధవ స్వామి దేవాలయంలో అయితే పంతులు గారు కొంచెం మాట్లాడారండి. ఇంకా కొద్దిగా మీకు వీడియో తీశాను, ఇంకా ఇలాగ మీకు చూపిద్దామని.
ఇంకా అదైతే ఇక్కడ వీడియో అదేనండి. ఇంక మూడో సోమవారం పూజ అయితే ఇలా చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా చూస్తుండగా కార్తీక మాసం అయిపోయింది. చాలా ఇష్టమైన నెల ధనుర్మాసం కూడా వస్తుంది. అలాగే మార్గశిర మాసం, మార్గశిర మాసంలోనే ధనుర్మాసం కూడా వస్తుంది కదా. విష్ణుమూర్తికి చాలా ప్రీతికరమైన నెల, శివయ్యకి ప్రీతికరమైన నెలలు అయిపోతున్నాయి. ఇంకా విష్ణుమూర్తికి ప్రీతికరమైన నెల వస్తుందండి. ఇంకా ఎవరికి తోచినట్టుగా వాళ్ళు పూజ చేసుకుంటారు. ఇంకా మాకు దారి దగ్గర అయితే 2 విష్ణు దేవాలయాలు, ఒక శివాలయం అయితే ఉందండి. ఇంకా మీకు అదే చూపించాను, ఇంతకుముందు వీడియో ఒకటి చేశానండి. ఇంకా అది కావాలంటే నా ఛానల్లో ఉంటుంది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. మా మాధవస్వామి దేవాలయాలు అయితే చాలా అద్భుతమైన దేవాలయాలు. ఇంకా దార కొండ ఎక్కుతున్న కొలది వ్యూ, సిటీ వ్యూ అంతా చాలా అద్భుతంగా కనబడుతుంది. మా మాధవస్వామి చూసారా? మా మాధవస్వామి అమ్మవార్లతో సహిత చాలా బాగుంటారండి. ఇంకా అదైతే పంతులు గారు చెప్తున్నారు. మాధవ స్వామి.
అమ్మవారు శ్రీదేవి భూదేవి, లక్ష్మీదేవి భూదేవి వాళ్ళు కూడా మీరు ఎటు నిల్చుంటే అటే మీ దిక్కు చూసి నవ్వినట్టు ఉంటారు.
అవును.
ఇది చాలా పురాతనమైన ఆలయం అంటారు. 1000 అంటారు, 2000 అంటారు, ఇంకెక్కువే. కుంతీదేవి ఇలాంటి 5 ప్రతిష్ఠించింది అంటారు. కుంతీదేవి అంటే పాండవుల తల్లి. చెన్నైలో ఒకటి, పిఠాపురంలో కుంతి మాధవుడు, కాశీలో కుంతి మాధవుడు, రాగడ పద్మనాభంలో కుంతి మాధవుడు, ఈ స్వామి లీలామాధవుడు అంటారు. సింహాద్రప్పనికి ఇతను అన్నయ్య అంటారు.
మాధవ స్వామి
వీళ్ళు మాట్లాడుకోవడానికి కానీ సప్తఋషులు వెళ్ళని కానీ పక్క నుండి ఒక సొరంగ మార్గం.
సొరంగ మార్గం నుంచి ఉండేవారు. ఇక్కడి నుంచి దేవతలు ఉంది కానీ ఇప్పుడు వెళ్ళట్లేదు.
దారి ఉందనే చెప్పారు, మరి ఇప్పుడు ఉందో లేదో నాకేం తెలిసింది.
ఇప్పుడు మూసేశారు.
ఎవరు మీరు అక్కడ గోవిందరాజుల సన్నిధి ఉంది.
అది ఎప్పుడో. ఇంకా విన్నారు కదండి పంతులు గారు చెప్పినవైతే. ఇంకా మాధవ స్వామి సింహాద్రప్పన్న, సింహాచలం సింహాద్రప్పనికి తమ్ముడు అవుతారటండి. ఇంకా వాళ్ళు కలుసుకోవడానికి అయితే సొరంగ మార్గం ఏర్పాటు చేశారంట. ఇప్పటికే సొరంగ మార్గం ఉందండి. ఇంకా ఇప్పుడైతే ఎవరు వెళ్ళట్లేదు. స్వామిని దేవుళ్ళకి అలాగా అన్నదమ్ములు ఇద్దరు కలుసుకోవడానికి అయితే అలాగ ఏర్పాటు చేశారంట. ఇంకెక్కడైతే చూసారా మాకు పచ్చని వాతావరణం. ఇంకా అక్కడ తోటలు అవి వేస్తారండి. ఆ తోటలకైతే మా దార నీళ్ళు అయితే ఇంకా అలా వదులుతారు. ఆ తోటలకి తోటలు చేసుకుంటారండి. ఇంకా అలాగా అందులో అన్నీ పండిస్తారు. అరటికాయలు, ఇంకా పువ్వులు, రకరకాలవి, ఇంకా పెద్ద పెద్ద సంపింగ చెట్లు, ఇంకా మామిడి చెట్లు అన్నీ ఉంటాయండి. ఇంకా ఇదైతే పూజ నాలుగో సోమవారం. అందరికీ నాలుగో సోమవారం శుభాకాంక్షలు అండి. కార్తీక సోమవారం. ఓం నమ శివాయ. ఇంక ఈ వారం కూడా పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. ఇంకా చేసుకొని గుడికి అది వెళ్ళొచ్చానండి. ఇంకా గుడి దగ్గర అయితే మీకు వీడియో ఏం తీయలేదు. ఇంకా కిందట మూడో వారం, ఫస్ట్ వారం, రెండో వారం దారికి వెళ్ళిపోయాం కదా. ఇంకా ఈ నాలుగో వారం అయితే ఇక్కడ మాకు శివాలయం ఉందండి. మాకు ఇక్కడ దగ్గరలోనే, దారికాడ కాదు కిందన. ఇంకా అక్కడికైతే వెళ్ళొచ్చాము మా ఇంటి దగ్గరలోనే.
ఇంకా అక్కడికైతే శివాలయంకి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చామండి మా వారు నేను. ఇంకా 4 వారాలు అయిపోయి ఇంకా లాస్ట్ రోజు కదా, ఇంకా 21ని ఎప్పుడో లాస్ట్ రోజు ఒత్తులు వగలడం అయితే పోలుపాడ్యమి. ఇంకా ఆ రోజు ఒత్తులు వదిలిస్తే పరమేశ్వరుడు అయితే కార్తీక మాసం అయిపోయినట్టే.
బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఓం నమ శివాయ. ఇంకా నాలుగో సోమవారం కూడా పూజ అయితే చేసుకున్నాను. ఇంకా గుడికి వెళ్ళి రావాలి. ఓం నమ శివాయ. అందరికీ నాలుగో కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. మరొకసారి వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి కొత్తవారైతే. ఇంకా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు ముందుకుంటా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. పూజ అయితే
ఇంకా కార్తీక మాసం అయితే 3 రోజులు ఉంది కదండి. నాలుగో సోమవారం అయిపోయింది ఇవాళ. ఇంకా 21న అయితే పోలుపాడ్యము కదా, ఒత్తులు వదిలిస్తే ఇంకా కార్తీక మాసం అయిపోయినట్టే. ఇంకా చాలా ఇష్టమైన నెల అండి అది కూడా. ఇంకా మార్గశిర మాసం, మార్గశిర లక్షవారాలు మాకు కనకమహాలక్ష్మి అమ్మ ఇంకా పూజలు అయితే చాలా బాగా జరుగుతాయండి. ప్రతిరోజు జనాలే. ఇంకా అక్కడ గుడి దగ్గర అయితే చాలా బాగుంటుంది కనకమహాలక్ష్మి అమ్మవారు కూడా. ఇంకా కనకమహాలక్ష్మి అమ్మవారు కూడా చాలా మహిమగల తల్లి అండి. ప్రతిరోజు జనాలు వస్తారు. ఈ నెల రోజులైతే ఖాళీ ఉండదండి. ఇంకా అమ్మవారి దగ్గర కూడా వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి. ఇంక ఇవాళ వీడియో అయితే ఇదేనండి. మీకు వీడియో ఎలాగనిపించిందో comment చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, share చేయండి, ఛానల్ subscribe చేసుకోండి. Thank you for watching.